గుంటూరు కలెక్టరేట్లో నగరపాలక, వైద్య, ఆరోగ్య శాఖ అధికారులతో తాగునీటి సరఫరాపై AP మంత్రి vidadala rajani ఆదివారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతిపక్షాలు ప్రజల్ని భయాందోళనలకు గురిచేసేలా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. అధికారులు సక్రమంగా విధులు నిర్వహిస్తున్నప్పటికీ దుష్ప్రచారం చేస్తున్నారని, నిందలు వేయాలనుకుంటే వేయొచ్చని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. గత పది రోజులుగా కలుషిత నీరు సరఫరా అవుతుందంటూ ప్రతిపక్షాలు చెబుతున్నాయని విలేకరులు ప్రస్తావించగా vidadala rajani ఈ విధంగా స్పందించారు. అధికారులు ఏమైనా తప్పిదాలు చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వైద్య సేవలు అందని బాధితులు ఎనిమిది మూడు నాలుగు ఒకటి మూడు తొమ్మిది ఆరు ఒకటి సున్నా నాలుగు నెంబరుకు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేయాలని సూచించారు. వాంతులు, విరోచనాలతో హాస్పిటల్లో చేరిన బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించేలా అప్రమత్తం చేశామని మంత్రి తెలిపారు. వీళ్లంతా డయేరియాతో బాధపడుతున్నారా లేదా అనేది ల్యాబ్ రిపోర్టు వచ్చిన తర్వాత నిర్ధారణ అవుతుందన్నారు. శనివారం నుంచి చికిత్స పొందుతున్న వారిలో ఏడుగురు డిశ్చార్జ్ అయ్యారని తెలిపారు. మేడికొండూరు, సిరిపురం, పేరేచెర్ల, పల్నాడు జిల్లా గురజాల, నరసరావుపేట తదితర ప్రాంతాలకు చెందిన నలభై ఒక మంది బాధితులు ఆసుపత్రిలో చేరారని వెల్లడించారు. ఇక ఇటీవలే చనిపోయిన పద్మ కుటుంబానికి నష్టపరిహారం చెల్లిస్తారా అని ప్రశ్నించగా రిపోర్టు ఆధారంగా నిర్ణయం ఉంటుందని మంత్రి స్పష్టం చేశారు.